Tata AIA life ఇన్సూరెన్సే ఎందుకు? 98% క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో, 4 గంటల్లో క్లెయిమ్ సెటిల్మెంట్, 40 క్రిటికల్ ఇల్నెస్ ప్రయోజనాలు, మొత్తం జీవిత కవర్, ప్రమాద మరణ ప్రయోజనం. ఇది IRDAI ద్వారా ఆమోదించబడిన బీమా పథకం. Tata AIA life insurance వారి ఫార్చ్యూన్ గ్యారంటీ సుప్రీం ప్లాన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
పాలసీదారు యొక్క అర్హతలు తెలుసుకుందాం. 1, కనీస వయస్సు 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు ఉండాలి. 2, కనీస ప్రీమియం వచ్చేసి 24,000 నుంచి 100 కోట్ల వరకు పెట్టుకోవచ్చండి. అంటే 30,000 కానీ, 50,000 కానీ, 1,00,000 రూపాయలు కానీ, 2 లక్షలు కానీ, ఇలా మన స్తోమతను బట్టి మనం ప్రీమియం అనేది పెట్టుకోవచ్చు. ఇక మూడో విషయానికి వస్తే ఇది 50 సంవత్సరంల కాంట్రాక్ట్ కలిగిన చాలా ఉపయోగకరమైన పాలసీ అండి. ఇక్కడ ఉదాహరణకి రామ్ అనే వ్యక్తి తన 25 సంవత్సరాల వయసులో 50,000 రూపాయలతో ఈ పాలసీలోకి ఎంటర్ అవుతున్నాడు. అతను 12 సంవత్సరాలకి 50,000 చొప్పున 6 లక్షల రూపాయలు అవుతుందండి. ఇక్కడ మొదటి బెనిఫిట్ కింద ఈ రామ్ అనే వ్యక్తి 50,000 రూపాయలు మొదటి స్కీమ్గా చెల్లించినట్లయితే అతనికి కేవలం 4 రోజుల్లోపనే ఈ 17,742 రూపాయలు అనేది అతని బ్యాంక్ అకౌంట్కి నేరుగా కంపెనీ జమ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మనం ఈ పాలసీ వచ్చేసి 50 సంవత్సరాల కాంట్రాక్ట్ అనుకున్నాం కదా, ఆ 50 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఈ 17,742 రూపాయల చొప్పున మొత్తం 8,87,100 రూపాయలు పడుతున్నాయండి. ప్రతి సంవత్సరం ఇలా పడతాయన్నమాట. అంటే 50 సంవత్సరాలు 50,000 స్కీమ్ పెట్టుకున్నాం కాబట్టి 17,742 రూపాయలు పడుతున్నాయి. అదేవిధంగా మనం 1,00,000 రూపాయలు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఇది కాస్త పెరుగుతుంది, అంటే 34,000 చిల్లర పడుతుందండి.
పాలసీ ఇయర్ మనం ఎన్ని సంవత్సరాలు అనుకున్నాం? 1 నుంచి 12 సంవత్సరాలు. అంటే మనం కట్టే ప్రీమియం వచ్చేసి 12 సంవత్సరాలు కడతాం. ఎంత కడుతున్నాం? ప్రతి సంవత్సరం 50,000 చొప్పున 12 సంవత్సరాలు కడుతున్నాం. ఇక్కడ చూడండి, సర్వైవల్ బెనిఫిట్ కింద కంపెనీ వారు వచ్చేసి మన బ్యాంక్ అకౌంట్కి నేరుగా 17,742 రూపాయలు జమ చేయడం జరుగుతుందండి. ఇదే విధంగా మనం కట్టే ప్రీమియం 12 సంవత్సరాలు ఎంత కడుతున్నాం? ప్రతి సంవత్సరం 50,000 ప్రీమియం కడుతున్నాం. కానీ మనకి 17,742 రూపాయలు అనేది వాళ్ళు వచ్చేసి 50 సంవత్సరాలు మనకి ప్రతి సంవత్సరం మన బ్యాంక్ అకౌంట్లో చెల్లించడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, పాలసీ ఇయర్ చూడండి, మొత్తం 50 సంవత్సరాల కాంట్రాక్ట్. మనం కట్టే ప్రీమియం 50,000 రేపు చొప్పున, అంటే 12 సంవత్సరాలు కడుతున్నాం కదా, అది వచ్చేసి 12 × 50,000 6 లక్షల రూపాయలు అవుతుంది. కానీ ఇక్కడ కంపెనీ వారు మనకు ప్రతి సంవత్సరం చెల్లించే సర్వైవల్ బెనిఫిట్ వచ్చేసి 17,742 రూపాయల చొప్పున ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నారు? 50 సంవత్సరాలు ఇస్తున్నారండి. మొత్తం ఎంత అవుతుందంటే 8,87,100 రూపాయలు అవుతుంది. అదేవిధంగా మెచ్యూరిటీ బెనిఫిట్ కింద అంటే మనం తీసుకున్న పాలసీ కాంట్రాక్ట్ 50 ఇయర్స్ అంటే 50 సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ బెనిఫిట్ కింద 8,40,000 రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ డెత్ బెనిఫిట్ ఒకటి ఉందండి, అప్ టు 8,57,742 రూపాయలు. ఇది ఏ విధంగా అనేది ముందు చెప్తాను. ఇప్పుడు మనం Tata AIA life insurance వారి ఫార్చ్యూన్ గ్యారంటీ సుప్రీం ప్లాన్ తీసుకోవడం వల్ల వచ్చే ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. ఇందులో మొదటిది వచ్చేసి 50,000 రూపాయలతో మీరు ప్రీమియం తీసుకున్నట్లయితే వెంటనే ఒక వారం లోపే 17,742 రూపాయలు నేరుగా మీ బ్యాంకు ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు 50,000 రూపాయలతో ప్రీమియం తీసుకుంటే 17,742 రూపాయలు పడుతున్నాయి. ఇదే విధంగా 1,00,000 రూపాయలు తీసుకున్నట్లయితే 34,000 చిల్లర మీకు ప్రతి సంవత్సరం బ్యాంక్ ఖాతాలో జమ చేయబడతాయండి. రెండో వచ్చేసి మీరు పాలసీ మొదలుపెట్టిన మొదటి సంవత్సరం నుంచి మొదలుకుని పాలసీ కాంట్రాక్ట్ అయిన 50వ సంవత్సరం వరకు ప్రతి సంవత్సరం 17,742 రూపాయల చొప్పున మొత్తం 8,87,100 రూపాయలు మీకు లాభం చేకూరుతుందండి. 42 రూపాయల చొప్పున మొత్తం 8,87,100 రూపాయలు మీకు లాభం చేకూరుతుంది. అంటే 50 సంవత్సరాల కాంట్రాక్ట్ అనుకున్నాం కదా, ఆ 50 సంవత్సరాల కాంట్రాక్ట్ అన్నమాట. అందులో కంపెనీ వారు మన బ్యాంక్ అకౌంట్కి ప్రతి సంవత్సరం 17,742 రూపాయలు మన బ్యాంకు ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. మూడవది, పాలసీదారు పాలసీ మొదలుపెట్టిన 10 రోజులలోనే అకస్మాత్తుగా మరణం సంభవిస్తే వెంటనే అక్షరాల 5 లక్షల రూపాయలు నామినీకి ఈ పాలసీ తరపున అందించడం జరుగుతుంది. అంటే మనం పాలసీలోకి ఎంటర్ అయిన తర్వాత అకాల మరణం సంభవించినట్లయితే 10 రోజుల్లోపున ఏదైనా జరిగితే కంపెనీ వారు వెంటనే 5 లక్షల రూపాయలు నామినీకి ఇవ్వడం జరుగుతుందండి. పాలసీదారు పాలసీ మొదలుపెట్టిన తర్వాత మరణం సంభవిస్తే, అంటే 10 రోజుల్లోనే కాకుండా పాలసీ మొదలుపెట్టినప్పటి నుంచి చివరి 50 సంవత్సరం మధ్యలో ఏదైనా మరణం సంభవిస్తే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ చూసుకుందాం. ఉదాహరణకి మొదటి సంవత్సరం నుంచి 9వ సంవత్సరం మధ్యలో జరిగినట్లయితే 5 లక్షల రూపాయలు ఇస్తుంది. 10వ సంవత్సరం ఏదన్నా జరిగినట్లయితే 5,25,000 రూపాయలు కంపెనీ వారు మనకు చెల్లిస్తారు. అంటే చూడండి, ఇక్కడ 25,000 పెరిగింది. 11వ సంవత్సరం జరిగినట్లయితే 5,75,500 రూపాయలు ఇస్తుంది. 12 నుంచి 44 సంవత్సరాల మధ్యలో జరిగితే 6,39,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ పెరిగింది కదా. ఇదే విధంగా చివరి 50వ సంవత్సరం దాకా ఉంది. ఆ 50వ సంవత్సరం అంటే పాలసీ ముగిసేసరికి ఏదైనా జరిగినట్లయితే 8,57,742 రూపాయలు ఇస్తుందండి. అంటే ఇక్కడ డెత్ బెనిఫిట్ చూడండి, క్రమక్రమేణా ఆ సంవత్సరాన్ని బట్టి పెరుగుతూ వచ్చిందనమాట. ఐదవది, పాలసీదారు ప్రీమియం కట్టిన తర్వాత నుంచి ఎప్పుడైనా ఏ కారణం చేతైనా మరణం సంభవిస్తే తర్వాతి ప్రీమియంలో ఏవియు కట్టనవసరం లేదు. మిగిలిన ప్రీమియంలన్నీ Tata AIA life insurance company వారు కట్టుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ వచ్చేసి పాలసీదారు ప్రీమియం కట్టిన తర్వాత ఏదైనా అకాల మరణం సంభవిస్తే మిగిలిన రిమైనింగ్ ప్రీమియమ్స్ ఉంటాయి కదా, అంటే మనం మీరు కట్టవలసిన మిగిలిన ప్రీమియం ఏవియు కట్టనవసరం లేదు. ఆ మిగిలిన ప్రీమియంలు అన్నీ Tata AIA life insurance company కట్టుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా మరణం సంభవిస్తే డెత్ బెనిఫిట్ కింద పైన తెలిపిన విధంగా ఇస్తూ పాలసీదారుకి ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి 17,742 రూపాయలు పాలసీదారు యొక్క 50 సంవత్సరాల కాంట్రాక్ట్ ముగిసే వరకు నామినీకి యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం ప్రీమియం కట్టిన తర్వాత ప్రతి సంవత్సరం మనకి 17,742 రూపాయలు మన బ్యాంక్ అకౌంట్ నేరుగా జమ చేయడం జరుగుతుందని మాట్లాడుకున్నాం కదా ముందుగా. ఆ 17,742 రూపాయలు మొత్తం కూడా నామినీకి యథావిధిగా 50 సంవత్సరాల కాంట్రాక్ట్ ముగిసేంత వరకు ప్రతి సంవత్సరం నామినీ అకౌంట్కి వేయడం జరుగుతుందండి. ఇక చివరగా పాలసీదారు తీసుకున్న పాలసీ సమయం ముగిసేసరికి పాలసీదారు యొక్క ప్రీమియం మొత్తం, ఉదాహరణకి 50,000 ప్రీమియం తీసుకుంటున్నాం, 12 సంవత్సరాలు చెల్లించాలి, is equal to 6 లక్షల రూపాయలు అవుతుంది. ఇక్కడ సర్వైవల్ బెనిఫిట్ కింద అంటే ప్రీమియం కట్టిన వెంటనే మనకి 4 డేస్ లోపల అంటే 4 రోజుల లోపల మనకి బ్యాంక్ అకౌంట్కి నేరుగా పడుతుంది అనుకున్నాం కదా, అది 17,742 రూపాయలు ఇంటూ 50 సంవత్సరాలు is equal 8,87,100 రూపాయలు అవుతుందండి. ఇక పాలసీ మూసేసరికి అంటే మెచ్యూరిటీ బెనిఫిట్ కింద 8,40,000 రూపాయలు ఇస్తుంది. ఇదే ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఏంటి, డెత్ బెనిఫిట్.
ప్రీమియం మొదలు పెట్టిన తర్వాత వెంటనే ఏదైనా జరిగినట్లే 5 లక్షలు ఇస్తారు. ఒకవేళ మధ్యలో 1వ సంవత్సరం నుంచి 50వ సంవత్సరం మధ్యలో ఎప్పుడు అకాల మరణం సంభవించినా ఆ సంవత్సరాన్ని బట్టి ఈ డెత్ బెనిఫిట్ అనేది పెరగడం జరుగుతుందండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములండి. ఈ ప్లాన్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఏమైనా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, లేదా ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. నేనే మీకు కాల్ చేయడం జరుగుతుంది. బెటర్ Insurance ప్లాన్ తీసుకొని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, hi, this is Nagaraj Sirasala. I'm from Tata AIA Life Insurance financial advisor, signing off. Thank you.